2025 సంవత్సరంలో భారత ప్రధాని మోదీ అమెరికా పర్యటనకు వెళ్లారు. ఈ సందర్భంగా మోదీ రిజిస్టర్లో సంతకం పెట్టడానికి కుర్చీలో నుంచి లేవబోతూ ఉంటే ట్రంప్ స్వయంగా మోదీ కూర్చున్న కుర్చీ వెనక్కి జరిపి మోదీకి సహాయం కలగజేశాడు. ఈ సంఘటన అక్కడ అందరినీ ఆశ్చర్యపరిచింది. సాధారణంగా అమెరికా అధ్యక్షులు అంత ఉదారంగా ఉండరు. అయితే అమెరికా ప్రెస్ కానీ సోషల్ మీడియా కానీ ఈ అరుదైన సంఘటనను పెద్దగా పట్టించుకోలేదు. కానీ ట్రంప్ భారత్కొచ్చినప్పుడు మోదీ ఒకవేళ ట్రంప్ వెనకాల నిలబడి ట్రంప్ కుర్చీ ఇలాగే వెనక్కి జరిపి ఉంటే? ట్రంప్ ముందు సాగిలపడి భారత్ పరువు తీసిన మోదీ, ట్రంప్ సెక్యూరిటీ గార్డ్లాగా వ్యవహరించి ప్రధాని పదవి పరువు తీసిన మోదీ, ట్రంప్ ప్రకటించిన టారిఫ్లకు భయపడి ట్రంప్ని ప్రసన్నం చేసుకునే రీతిలో ప్రవర్తించిన ప్రధాని మోదీ అంటూ బోలెడు మసాలా హెడ్లైన్స్, థంబ్నెయిల్స్ పెట్టి యూట్యూబ్ వీడియోలు చేసి ఉండేది భారత నెట్టిల్లు.